హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ యూత్ డే సదస్సు నిర్వహించారు. తెలంగాణ అమరుడు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ యూత్ డే సదస్సుకు మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథులుగా హాజరు కాగా ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం, విద్యార్థి నాయకులు, ఉద్యమకారులు కూడా ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమరుడు శ్రీకాంతాచారి చిత్రపటానికి మంత్రులు నివాళులర్పించారు.
నెరవేరకపోగా సామెత ఉంది, పెండం మీద నుంచి పూలు పడేట్టుగా. అంటే ఎంత చూసి ఇప్పుడు చాలా విషయాలకు సంబంధించి
శ్రీకాంతాచారి జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్ తెలంగాణ.
పాడొచ్చు, పాటలు పాడొచ్చు, పద్యాలు కావచ్చు, గొప్ప స్పీచ్లు ఇవ్వచ్చు, రకరకాల. కానీ వాస్తవ.
ఆనాడు ప్రజల ఆకాంక్ష, సర్వజనుల ఆకాంక్ష, మొత్తం సకల జనుల సమ్మె చేస్తే ఆర్టీసీ సంస్థ లాంటి, సింగరేణి లాంటి సంస్థలు సమ్మెలు ఎస్మా కింద ఉండేటువంటి పరిస్థితి ఉంటే కూడా నై చలేగా బస్కపయ్యా నై చలేగా అని చెప్పి మొత్తం జనజీవనాన్ని స్తంభింపజేస్తే, సింగరేణి లాంటి సంస్థల బొగ్గు ఉత్పత్తిని పనిచేస్తే దక్షిణ భారతదేశ గ్రిడ్ విద్యుత్ ఉత్పత్తికే భంగం కలుగుతుంటే దేశమంతా కూడా కదిలినటువంటి పరిస్థితులలో ఇవాళ తెలంగాణ సకల జనుల ఆకాంక్ష, తెలంగాణ ప్రజల ఆకాంక్షను లేదా తెలంగాణ అమరవీరులను అగౌరవపరిచే విధంగా ప్రధానమంత్రి పార్లమెంటు వేదికగా ఇప్పుడు చూస్తా ఉన్నారు శాసన మండలి సభ్యులు, శాసన మండలిలో, శాసనసభలో, పార్లమెంట్లో ఏ చట్టసభలలోనైనా బిల్ పాస్ అయ్యే సందర్భంలో, ఏదైనా బిల్ పాస్ అయ్యే సందర్భంలో that is the procedure, lobby should clear అని దర్వాజాలు ఇస్తారు. లోపల బయటికి పోకుండా, బయట లోపల రాకుండా నెంబర్ కరెక్ట్ గా ఓటింగ్ జరగాలి అనే ఆలోచనతోటి ఇది ప్రొసీజర్ చట్టసభలలో. ప్రధానమంత్రి అంటాడు పార్లమెంట్ తలుపులేసి దొంగతనంగా తెలంగాణ ఎత్తుకపోయిందని, తల్లిని చంపి బిడ్డను కాపాడారు, ఇది ఒక పెద్ద దేశ విద్రోహ విభజన కోరేటువంటి వాళ్ళ ఆకాంక్ష అని పార్లమెంటు సాక్షిగా మాట్లాడుతుంటే భారతీయ జనతా పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ రోజు మాకు ఒకరు ఇద్దరు ఎంపీలు అంతే. తెలంగాణ ఆకాంక్ష విషయంలో ఎంత గట్టిగా ఖండించాలి. నిజంగా కిషన్, నేను చెప్పిన అందుకే కిషన్ రెడ్డి గారు నీ రక్తంలో నిజంగా డిఎన్ఏ ఉంటే ప్రధానమంత్రి వాటలు ఉపసంహరించుకోమని చెప్పు, లేకపోతే ఖండించు. తెలంగాణ శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు చనిపోతే అనేక వందల వేల త్యాగాలుంటే సకల జనుల ఆకాంక్ష ఇద్దామని చెప్పినట్టుగా యావత్ తెలంగాణ ప్రజలు తెలంగాణ కావాలని కోరుకుంటే అరవై ఏళ్ళు పోరాడితే తాత ముత్తాతల లాంటి ఆకాంక్ష కొట్టాడితే సోనియా గాంధీ గారు నిర్ణయం తీసుకుని సుష్మా స్వరాజ్ గారు కూడా నివాళులు అర్పిస్తా, ఆమె కూడా లోక్సభలో మాకు సభ పూర్తి మద్దతు ఇచ్చింది.